Mangalagiri ఆటోనగర్లోని ప్రభుత్వ కార్యాలయాల భవన సముదాయం నిధి భవన్లో బుధవారం అగ్ని ప్రమాదం సంభవించింది. ఓ రిపోర్ట్. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల భవనం నిధి భవన్లో షార్ట్ సర్క్యూట్ వల్ల ఏర్పడిన అగ్ని ప్రమాదం mangalagiri ఆటోనగర్లో భయాందోళనలు కలిగించింది. ఉద్యోగులు పలువురు బయటకు పరుగులు తీశారు. పే అండ్ అకౌంట్స్కు చెందిన ఫ్లోర్లో ఈ ప్రమాదం జరిగింది. ఉద్యోగుల కథనం ప్రకారం ఫ్రిడ్జ్ నుండి పొగలు రావడంతో ప్రమాదాన్ని తొలుత గుర్తించారు. ఈ మేరకు ఉద్యోగులు కొందరు మీడియాతో మాట్లాడారు.
మేము పది గంటల నలభై నిమిషాలకి నిధి భవన్లోని రెండో ఫ్లోర్లో పే అండ్ అకౌంట్స్ ఆఫీస్ యాంటీ రూమ్లో ఫ్రిడ్జ్ షార్ట్ షార్ట్ సర్క్యూట్ జరిగింది. దాంతో ఫ్రిడ్జ్ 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 అది కంప్రెసర్ అనేది ఇంకా అర్థం కాలేదు మాకు. ఏదేమైనా సార్ మేము ఫ్రిడ్జ్ అని అనుకుంటున్నాము. దానివల్ల షార్ట్ సర్క్యూట్ జరిగి పొగంతా వ్యాపించింది ఫ్లోర్ అంతా కూడా. ఏదేమైనా మా ఎంప్లాయీస్ అందరూ కూడా అలర్ట్ చేసి అందరినీ కూడా త్వరగా త్వరగా కిందికి దింపేసి అన్ని ఫ్లోర్లను కూడా ఉన్నటువంటి ఐదు ఫ్లోర్లలో కూడా ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరినీ కూడా కిందికి దించడం జరిగింది. ఈ లోపల ఫైర్ సేఫ్టీ వాళ్ళకి ఫోన్ ఫోన్ కూడా చేయడం జరిగింది. వాళ్ళు హుటాహుటిన వచ్చేసి వాళ్ళు మంటలను ఆర్పడి ఆ పొగను కూడా చేస్తున్నారు. ఆల్రెడీ మీకు తెలుసు, ఆల్రెడీ వర్క్ నడుస్తూ ఉంది అక్కడ. అయితే ఇటు దీంట్లో ఎటువంటి హాని జరగలేదు, కానీ కొన్ని ఫైల్స్ కాలిపోయేదానికి ఆస్కారం ఉంది అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే నిన్న మాకు ఏజీ వర్క్షాప్ కూడా నడిచింది, ఆ ఫైల్స్ అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. మరి ఏ ఫైల్ పోయింది, ఏది జరిగిందో మాకు ఇంకా డ్యామేజ్ కూడా మాకు అర్థం కావడం లేదు. ఏదేమైనా సరే ఇంకొక గంట రెండు గంటలు కానీ అది క్లియర్ అవుతుంది. ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎటువంటి ఇదివరకు జరగలేదు. కాకపోతే కంప్యూటర్స్ ఏమయ్యాయి అనేది హార్డ్ డిస్కులు కానీ సిపియూలు, మానిటర్స్ ఏమన్నా అయినది ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా సరే వీళ్ళకు ఫైర్ వాళ్ళకి అటు పోలీస్ స్టేషన్ వాళ్ళకి అందరికీ ఇన్ఫార్మ్ చేయడం జరిగిందండి. కరెక్ట్గా పది నలభైకి అండి ఉదయం. అప్పుడే ఆల్రెడీ ఉన్నారు, సీట్లో ఉన్నాం. మాకు టెన్ టెన్కే మాకు మేము డ్యూటీకి వస్తాం. అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఈ లోపలగా ఇది జరగడము, అందరూ కూడా కిందికి దించడం జరిగిందండి. నా పేరు C V Ramana, A P A O, pay and accounts office. ఏమండి ఏమండి.
రెడ్డి అండి, పే అండ్ అకౌంట్స్ ఆఫీస్ employees ఆఫీస్లో వర్క్ చేస్తున్నాము. మేము పొద్దున అందరము పది కల్లా ఆఫీస్కి వచ్చాము. అందరము ఆఫీస్లో ఆ వర్క్లో నిమగ్నమై ఉండగా మా పిఓ గారి ఛాంబర్ నుంచి పొగలు రావడం చూసాము. అంటే దా అక్కడ ఏదో ఫ్రిడ్జ్ ఉండి దానివల్ల ఏదో జరిగిందనుకునేసి అందరం హఠాహుటిగా అందరినీ అలర్ట్ చేస్తే ఎంప్లాయీస్ అందరినీ అందరూ కంప్లీట్గా కిందికి దిగేశారు. ఏమీ ఇబ్బంది లేదు. కానీ ఏంటంటే ఇవాళ మాన్యువల్గా పోయి అంతా ఆన్లైన్ అయిపోయింది. దానివలన ఏ ఫైల్స్ ఏమైపోయినాయో ఏందనే భయంతోనే ఉన్నాము. మా పై అఫీషియల్స్ కూడా చెప్పాము. వాళ్ళు కూడా అందరూ అలర్ట్ అయి ఉన్నారు. ఫైర్ సేఫ్టీ వాళ్ళు కూడా వచ్చారు. మొత్తం ఎంటైర్ ఫైర్ స్టేషన్ ఉంది ఈ బిల్డింగ్లో. ఇంకా కొద్దిగా ఫైర్ గిన ఈ సేఫ్టీ మెజర్స్ అన్నీ ఉండింటే బాగుండేమో అనుకుంటున్నాము. ఫైర్ సేఫ్టీ మెజర్స్ కొద్దిగా తక్కువగా ఉన్నాయి, దానివల్ల కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఈ బిల్డింగ్ వాళ్ళు ఈ ఫైర్ సేఫ్టీని ఇంకా ముందుగా పెట్టినుంటే బాగుండేదేమో అనిపిస్తున్నది. అందువల్ల ఎంప్లాయీస్ అందరూ మొత్తం ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అందరూ కూడా అందరు రోడ్ల మీద ఉన్నారు. ఇవి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఫైల్స్ వరకే ఆఫీసు ఏ విధంగా ఇబ్బంది చేస్తారనేది ఫ్యూచర్లో చూడాలి. ఎందుకంటే ఆ మంటలంతా ఆర్పుతున్నారు, లోపల పొగలంతా అన్ని ఫ్లోర్లకు దట్టంగా వ్యాపించున్నాయి. కంప్లీట్గా చుట్టూ ఎటు పోని గాలి పోని పరిస్థితి ఏర్పడింది. చుట్టూ అద్దాలు ఉన్న దానివల్ల ఇంకా కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందువలన ఇంకా కొద్దిసేపు ఉంటే కానీ ఏ విషయం తెలియడానికి వీల్లేదు. తర్వాత ఈ విషయం తెలియజేస్తాం. Thank you. అది మిగిలిన ఫ్లోర్లకు పోతున్నాయి. ఇంకా ఎంత అయింది అంటే చూడాలనుకుంటే ఏ ఫ్లోర్లో కూడా పోలేని పరిస్థితి. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో అంటుకున్నాయి కాబట్టి ఫస్ట్ ఫ్లోర్ మెట్లు ఎక్కడానికే చాలా ఇబ్బందిగా ఉంది. మిగి మిగిలిన ఫ్లోర్లలో అందరి బ్యాగులు లగేజ్లు అన్నీ లోపలనే ఉన్నాయి. అది ఎంతవరకు డ్యామేజ్ అవుతున్నాయనే కానీ మాత్రంగా చెప్పలేకపోతున్నామండి. Thank you. ఐదు ఫ్లోర్లు అండి మొత్తము. మొత్తం ఈ ఈ బిల్డింగ్ కింద ఫైనాన్స్ కింద ఉండేటివి ఉన్నాయండి. ఏపీసీఎఫ్ఎస్ఎస్ ఒకటి ఉన్నది, స్టేట్ ఆడిట్ ఉన్నది, పే అండ్ అకౌంట్స్ ఆఫీస్ ఉన్నది, director of treasuries and accounts ఉన్నది, ఏపీజీఎల్ఐ ఉన్నది, మొత్తం డైరెక్టర్ ఆఫ్ వర్క్స్ అకౌంట్స్ ఉన్నాయి. మొత్తం ఫైనాన్స్ కింద ఉండే ఐదు బిల్డింగ్లు మేజర్ బిల్డింగ్ మేజర్ ఆఫీసులు ఈయనే ఉన్నాయండి. ఎంటైర్ పేమెంట్ అంతా స్టేట్ అంతటికి జరిగే ఆఫీసులు అండి ఇవి. ఎందుకంటే ఎంతవరకు పేమెంట్లు ఇవన్నీ ఏమైనా ఈ కంప్యూటర్స్తో ఆ సిస్టంలలో ఏమేమి బిల్లులు ఉన్నాయి, ఏమైనాయి, అవి ఎంత మొత్తం ఇంకా కొద్దిగా జరిగితే కానీ తెలియదండి. చేస్తున్నారు కాబట్టి ఇంకా వన్ అవర్ ఏమైనా పడుతుందేమో ఏం అన్ని విషయాలు తెలియడానికి. Thank you comrade. State మొత్తానికి శాలరీస్ వర్క్స్ అన్నీ, ఎందుకంటే ఫైనాన్స్ మేజరు ఏపీకి గుండె లాంటిదండి ఇది.
ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ సంబంధించిన
ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనేది. ఈ ఫైనాన్స్ కింద ఐదు బిల్డింగ్ ఐదు ఆఫీసులు ఉన్నాయి. ఈ ఐదు కూడా అందరూ పేమెంట్ చేసే వాళ్ళేనండి. ఏ ఒక్క డిపార్ట్మెంట్ ఉండేది. అందువలన మేజర్గా ఎంత దెబ్బతింటున్నది అనేది ఇంకా తెలియలేదండి.
అన్నీ head of the departments
damage అంటే సిస్టమ్స్ అన్ని మొత్తం సిస్టమ్స్ వాళ్ళ అన్నీ ఆన్లైను ఆన్లైన్లో ఏం జరిగి ఉన్నాయో ఏం పోతున్నాయో తెలియదు.
అంటే ఇప్పుడంతా ఆన్లైన్ డెవలప్.
ఫైల్ అయితే ఇంకా కొన్ని ఉంటాయి, కొన్ని లేవు. అందువల్ల చాలా డ్యామేజ్.
సార్, కంగారు పడకుండా పేరు, డిజిగ్నేషన్, ఏం
నా పేరు సత్యనారాయణ అండి, అసిస్టెంట్ పే అండ్ అకౌంట్ ఆఫీసర్ని. నేను సెకండ్ ఫ్లోర్లోనే వర్క్ చేస్తున్నాను. అయితే నా సీట్ చివరి కార్నర్లో ఉంటుంది. సో ముందు ఏం జరిగిందని నాకు తెలియదు. సడన్గా ఒక్కసారిగా బ్లాక్ స్మోక్ వచ్చేసేటప్పటికి అసలు మాకు ఏం కావిందో ఫస్ట్ అర్థం కాలేదు. బయటకు వచ్చేటప్పుడు చుట్టుపక్కలకి ఏం కనబడలేదు కూడా. సో మెయిన్ మన వెంకటేశ్వర రెడ్డి గారు, మన రమణ గారు చెప్పినట్టు అంతా ఆన్లైన్ సిస్టమ్, ఏది మాన్యువల్ లేదు మా దగ్గర. ప్లస్ త్రూ అవుట్ స్టేట్ మొత్తం office head of the departments అన్నీ మా దగ్గరికి వస్తాయి. మొత్తం బిల్స్ పేమెంట్ అంతా పే అండ్ అకౌంట్ డిపార్ట్మెంట్ నుంచే జరగాలి. కనుక ఇప్పుడు మాకు మాకు డౌట్ ఏంటంటే పైన మా యొక్క ల్యాప్టాప్స్, మాకు ఇచ్చిన డెస్క్టాప్స్ అన్నీ ఏమైనాయి, హార్డ్ డిస్క్ ఉన్నాయా లేదా అనేది ఒక్క మా ఫైల్స్ అన్నీ ఏమైనాయి అనేది ఒక్కటే కొంచెం మాకు డౌట్గా ఉంది. అది కొంచెం మళ్ళీ రావాలంటే హార్డ్ డిస్క్ మళ్ళీ రికవర్ చేయాలంటే చాలా కష్టం.
కమ్మేస్తే ఇంకా పిఓ గారి రూమ్లో నుంచి పిఓ గారి రూమ్లో నుంచి సౌండ్స్ వచ్చినాయండి. ఏసీ బ్లాస్ట్ అయినట్టు. ఆ సౌండ్స్ వచ్చేస్తే ఆ సౌండ్స్కి అందరము బయటకు వచ్చేసామండి. చాలా పొగ వచ్చేసింది. ఎట్లా ఉండేవాళ్ళం అట్లా వచ్చేసాం అంతే. మా బ్యాగ్స్ ఏం తీసుకోరాకుండా వచ్చేసామండి. ఎప్పటికీ అన్నీ పొగంతా మొత్తం ఫ్లోర్ అంతా కమ్మేసిందండి. బిల్డింగ్ మొత్తం ఇప్పుడు పొగ కమ్మేసిందండి. అది ఇట్లా వచ్చేసాం అంతే. ఎవరికి వాళ్ళము మామూలుగా వచ్చేసాం. ఏమి మా హ్యాండ్ బ్యాగ్స్ కానీ మా లంచ్ బ్యాగ్స్ కానీ ఏం తీసుకోకుండా ప్రాణభయంతో పరిగెట్టుకుంటూ వచ్చేసాం అందరము. అది పరిస్థితి. ఇప్పుడు
ఆఫీస్లో ఫైర్ సేఫ్టీ లేదండి?
ఉందండి, ఫైర్ సేఫ్టీ ఉంది, కానీ అది మాకు ఏం తెలియదు. అంత క్లోజ్డ్ కదండి, సెంట్రలైజ్డ్ ఏసీ క్లోజ్డ్.